Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సైదాపూర్ మండల కేంద్రంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో మంగళవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తాంజనేయ ఆలయ పునర్నిర్మాణం కమిటీ అధ్యక్షులు చందా శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ గుడి నిర్మాణం కోసం గ్రామస్తులందరూ చందా రూపంగా విరాళాలు ఇచ్చి ముందుకు వచ్చి భాగస్వామ్యులై అందరి కృషితో గుడి చివరి దశకు వచ్చిందన్నారు. నిర్మాణం కోసం కృషి చేసిన గ్రామస్తులు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Chinnaiah, single window director Bommagani Raju Goud, Paidipalli Naresh, Paidipalli Aravind, Gopakoni Naveen, Pulluru Venugopal, Pusala Mahesh, Pusala Ramesh, Paidipalli Ramesh, Muniganti Ramesh, Vangaswamy తదితరులు పాల్గొన్నారు.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. దివేన పుష్పాన్ని సమర్పయామి పుష్పార్తేన ఆత్మే పక్షే నమస్కారేణ రక్షామృతే శ్రీవాన్ భక్తాయ స్వామి దేవతాయ చరణారవిందార్పణమస్తు. దేవలోకృత.
జరుగు, మీరు పెద్ద మనిషి, మీరు జరగాలి. ఎక్కువ బండి ఎక్కువ.
జై భక్త ఆంజనేయ. ఈరోజు సైదాపూర్ మండల హెడ్ క్వార్టర్లో కూడా శ్రీ భక్త ఆంజనేయ స్వామి గుడిలో చిన్న జయంతి, హనుమాన్ జయంతి ఉత్సవం చేయడం జరిగింది. ఈ ఉత్సవంలో కూడా సైదాపూర్ గ్రామ ప్రజలందరూ పాల్గొనడంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ గుడి పునర్నిర్మాణంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పునర్నిర్మాణంలో నిర్మాణము దాదాపుగా చివరి దశకు వచ్చినది కావున గుడి నిర్మాణంలో పాలు పంచుకోవడానికి కోసము డబ్బులు రాసిన వారందరూ దయచేసి తొందరగా ఇచ్చి గుడి నిర్మాణంలో పాలు పంచుకోవాలి. ఈ గుడి నిర్మాణం చేయడం కోసము ప్రతి ఒక్కరూ సైదాపూర్ గ్రామ ప్రజలందరూ పాల్గొనాలి. దీనికి భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాము. దీనికి గత ఎనభై సంవత్సరాల కిందట గుడి గుడి కట్టడం జరిగింది. ఈ గుడి కట్టడం లోపల, నిర్మాణం లోపల మనం పాలు పంచుకునే మన పూర్వజన్మలో చేసిన పుణ్యమే అనుకోవాలి. ప్రతి ఒక్కరూ చందా శ్రీనివాస్ అనేటోడు ఒక్కడు పనిచేస్తున్నాడు. ఇది సైదాపూర్ గ్రామ ప్రజలందరూ కలిసి గుడి కడతారు తప్ప ఒక శ్రీనివాస కడతారని అనుకోకుండా, దయచేసి ఏదన్నా విషయం ఉంటే లోపల పెట్టుకోకుండా గుడికి రాసిన వారందరూ తప్పకుండా గుడి నిర్మాణంలో పాలు పంచుకుంటారని ప్రత్యేకంగా పేరు పేరున అందరినీ కోరుకుంటున్నా. మిగతా వారు ఈ ఊరు ఈ ఊరిలో దాదాపు ఇరవై ఒక్క ఇరవై రెండు వందల మంది జనాభా ఉన్నది. ప్రతి ఒక్కరు కనుక చేసేసింటే గుడి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మన సైదాపూర్ మండలం లోపలనే ఇలాంటి గుడి పునర్నిర్మాణం లోపల ఎవరు కట్టలేదు. ఆ కట్టుకున్న కనుక ఆ భాగ్యం మన సైదాపూర్ గ్రామ ప్రజలు ప్రజలందరూ కలిసి చేసుకుంటున్నాం కాబట్టి మన పిల్లలు కానీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.